హాయ్ అండి అందరికీ. ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్లో పెన్షన్లపై మరోసారి చర్చ అయితే జరిగిందనమాట. అయితే ఈ ఈ చర్చ ఎక్కడ జరిగింది అనే విషయానికి వస్తే ఆంధ్రప్రదేశ్ శాసన మండలిలో ఈ చర్చ అయితే జరిగింది. మరోసారి పెన్షన్ల విధానంపై అయితే ఈ చర్చను తీసుకురావడం జరిగింది. అయితే ఏం జరిగింది ఇక్కడ వైసీపీ పార్టీ ఎమ్మెల్సీ శివరామిరెడ్డి గారు అయితే ఈ పెన్షన్ల ప్రస్తావన తీసుకురావడం జరిగింది. అంటే ఇక్కడ అపోజిషన్ పార్టీ పెన్షన్లపై ప్రస్తావన తీసుకొస్తే గానీ ఇక్కడ అధికార పార్టీ పెన్షన్ల గురించి అయితే మనకు క్లారిటీ ఇవ్వడం లేదు అనే విషయాన్ని మనం అర్థం చేసుకోవాలా, కరెక్టా కాదా అనే విషయాన్ని మీరు కామెంట్ చేయండి. అయితే ఇక్కడ ఈ ఎమ్మెల్సీ శివరామిరెడ్డి గారు ఏం చెప్పారంటే, టీడీపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి ఇరవై నెలలైంది, అయితే ఇప్పటి వరకు కూడా కొత్త పెన్షన్లను ఇవ్వలేదు. కాగా పాత పెన్షన్లు ఏవైతే ఉంటాయో ఐదు లక్షల పెన్షన్లు తీసివేయడం జరిగిందని చెప్పేసి చెప్పడం జరిగింది. దీనికి సమాధానం ఇస్తూ మంత్రి కొండపల్లి శ్రీనివాస్ గారు అయితే ఒక విషయం చెప్పడం జరిగింది. టీడీపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత రెండు వేల ఇరవై నాలుగులో అరవై ఆరు లక్షల పెన్షన్లు అయితే ఉన్నాయి. అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా మేమైతే ఒక పెన్షన్ కూడా తీసివేయలేదు అని చెప్పి చెప్పడం జరిగింది. అంటే ఇక్కడ రెండు వేల ఇరవై నాలుగు అంతకు ముందున్న గవర్నమెంట్లో ఏ పెన్షన్లు అయితే ఇస్తున్నారో అవే పెన్షన్లు మేము కంటిన్యూ చేస్తున్నామని చెప్పి చెప్పడం జరిగింది. అయితే ఇక్కడ ఇంకొక విషయం చూసుకుంటే టీడీపీ ప్రభుత్వం వచ్చినటువంటి ఈ ఇరవై నెలల్లో నాలుగు లక్షల డెబ్బై వేల మంది చనిపోవడం జరిగింది. వారి పెన్షన్లు మాత్రం మేము తీసేసాము. అండ్ అలాగే ఇంతకు ముందు మీరు ఏ పెన్షన్ అయితే మీరు ఆపేశారు అంటే భర్త చనిపోయిన వెంటనే అదే పెన్షన్ భార్యకి ఇవ్వాలి అనే ఉద్దేశంతో మీరు ఆ పెన్షన్ అప్పుడు ఆపారు. మేము మా ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ పెన్షన్ మేమైతే కొనసాగించడం జరిగిందని చెప్పేసి ఇంకో విషయం చెప్పడం జరిగింది. అండ్ అలాగే ఇక్కడ వితంతువులకు వృద్ధ వృద్ధాప్యులకు ఇచ్చే పెన్షన్లలో ఎటువంటి జాప్యం జరగడం లేదు. ఎవరైనా సరే అరవై సంవత్సరాల పైబడి పెన్షన్ తీసుకుంటూ మరణిస్తే వెంటనే వారి పెన్షన్ని వారి భార్యకి మేము తరలిస్తున్నామని చెప్పి చెప్పడం జరిగింది. అండ్ అలాగే ఇక్కడ వికలాంగుల పెన్షన్లు ఏవైతే ఉన్నాయో వికలాంగుల పెన్షన్లు ఎనిమిది లక్షల మంది వికలాంగులు పెన్షన్ తీసుకుంటూ ఉన్నారు. ఆ వికలాంగుల యొక్క పెన్షన్లను మేము మరోసారి వెరిఫికేషన్ చేస్తాము అనే ఉద్దేశంతో అయితే ఇక్కడ ఇంకో విషయం చెప్పడం జరిగింది. ఇప్పటికే ఒకటి పాయింట్ నలభై అంటే ఒక లక్ష నలభై వేల మందికి వికలాంగులకి మేము నోటీసులు ఇవ్వడం జరిగింది, నోటీసులు ఇచ్చాము. అయితే వారి పెన్షన్లు కూడా మేము ఆపలేదు, మేము నోటీసులు ఇచ్చాము, వెరిఫికేషన్ చేస్తున్నామని చెప్పి చెప్పడం జరిగింది. మరి ఎంతవరకు నిజమో అబద్ధమో అది మీరే కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇక్కడ ఏంటంటే ఈ వికలాంగుల పెన్షన్లు ఎనిమిది లక్షల మంది పెన్షన్ తీసుకునే వాళ్ళు ఉంటే వాళ్ళల్లో అనర్హులు ఉన్నారని చెప్పేసి ఇక్కడ మంత్రి కొండపల్లి శ్రీనివాస్ గారు అయితే చెప్పడం జరిగింది. ఇప్పటికే ఒక లక్ష నలభై వేల మందికి అయితే మేము నోటీసులు అందించాము, దాన్ని బేస్ చేసుకొని వెరిఫికేషన్ చేస్తున్నాము. వెరిఫికేషన్ అనేది ఇంకా పూర్తి అవ్వలేదు. చూడండి ఇక్కడ వెరిఫికేషన్ ఇంకా పూర్తి అవ్వలేదు, వెరిఫికేషన్ ఇంకా చేస్తున్నారు. అలాగే మళ్ళీ కొన్ని కోణాల్లో కూడా వెరిఫికేషన్ చేస్తామని చెప్పి చెప్పడం జరిగింది.
మరి ఇక్కడ దివ్యాంగుల పెన్షన్ల మీద అంత భక్తి శ్రద్ధలు దేనికనేది నాకు అర్థం కావడం లేదు. ఇక్కడ వాళ్ళ పెన్షన్లు వెరిఫికేషన్ చేసి తీసేయాలా? ఇక్కడ పనికిరాని పథకాలు ఇచ్చే బదులు ఈ దివ్యాంగులకు పెన్షన్లు ఇవ్వడం అనేది ఉత్తమమైన పని. ఒకవేళ వాళ్ళు అనర్హుల్లో ఏదైనా ఒకటి రెండు పాయింట్లు ఉన్నప్పటికీ కూడా వాళ్ళు దివ్యాంగులే కాబట్టి వాళ్ళకి పెన్షన్ ఇవ్వడం అనేది మంచిదని చెప్పేసి నా అభిప్రాయం అనమాట. మీ అభిప్రాయం ఏ విధంగా ఉందో మీరు కామెంట్ చేయండి. అలాగే ఇక్కడ ఈ గవర్నమెంట్ వచ్చినప్పటి నుంచి కూడా కొత్త పెన్షన్ మాట ఎత్తలేదు అని చెప్పేసి చెప్పడం జరుగుతుంది. ఇప్పటి వరకు కూడా కొత్త పెన్షన్లు ఇస్తాం ఇస్తాం ఇస్తామని చెప్తున్నారు, కానీ ఈ కొత్త పెన్షన్లు ఎప్పుడు ఇస్తారు అనేది క్లారిటీ లేదు. కాబట్టి దీనికి మంత్రి గారు ఏం చెప్పారంటే, కొత్త పెన్షన్లు ఇవ్వాలనేది మా ఉద్దేశమే, కానీ ఈ కొత్త పెన్షన్లు ఇవ్వాలంటే ఈ వెరిఫికేషన్స్ అన్ని కంప్లీట్ అయిన తర్వాతనే మేము కొత్త పెన్షన్లు ఇచ్చే అవకాశాలు ఉంటాయి అని చెప్పేసి అయితే ఇక్కడ ఇండైరెక్ట్ గా చెప్పడం జరిగింది, డైరెక్ట్ గా చెప్పలేదు. ఎప్పుడైతే ఈ వెరిఫికేషన్స్ అన్ని పూర్తవుతాయో అప్పుడు మేము ఈ కొత్త పెన్షన్లకి ఇవ్వడానికి అవకాశాలు మేము చూస్తాము. ఇప్పటికే అన్ని రకాలుగా అన్ని సర్వేలు మేము పూర్తి చేసుకున్నాము, ఇక రాబోయే రోజుల్లో మేము కొత్త పెన్షన్లు మేము ఇస్తాము అని చెప్పేసి ఇండైరెక్ట్ గా చెప్పడం జరిగింది. అయితే దీనికి సంబంధించి పాత పెన్షన్లు ఉన్నాయా లేదా అనే విషయం పక్కన పెడితే కొత్త పెన్షన్స్ ని ఎప్పటి నుంచి ఇస్తారు అనే విషయంపై పూర్తి స్థాయిలో స్పష్టత ఇంకా రాలేదు. ఇక్కడ రెండు వేల ఇరవై నాలుగులో అరవై లక్షల పెన్షన్లు ఉంటే అవే కొనసాగుతూ ఉన్నాయి. ఇప్పటికి కూడా కొత్త పెన్షన్లు ఇంకా యాడ్ చేయలేదు. కాకపోతే ఎవరైతే పెన్షన్ తీసుకుంటూ భర్త చనిపోతే ఆ పెన్షన్ ని మాత్రమే భార్యకు బదిలీ చేస్తున్నారు. అది ఒక్క పెన్షన్ మాత్రమే ఇప్పుడు కొత్త పెన్షన్ లాగా తీసుకొచ్చారు. అంతేగాని ఇంకా మిగిలిన పెన్షన్లు ఏవైతే ఉంటాయో ఫార్టీ ఫైవ్ ఇయర్స్ పెన్షన్ కానీ, ఇక్కడ వికలాంగుల పెన్షన్ కానీ, వృద్ధాప్య పెన్షన్ కానీ, డప్పు కళాకారులు కానీ, చేనేత కార్మికులు కానీ, ఇప్పుడు ట్రాన్స్జెండర్స్ కానీ, లేదంటే హెల్త్ పరంగా పెన్షన్స్ కానీ, ఏ పెన్షన్ అయినా కూడా కొత్త పెన్షన్స్ ఇంకా ఇవ్వడం మొదలు పెట్టలేదు. వాటికి ఇంకా టైం పడుతుంది అనే ఉద్దేశంతో ఇక్కడ చెప్పడం జరుగుతుంది. దాని మీద కూడా పూర్తి స్థాయిలో స్పష్టత రాలేదు. ఎప్పుడైతే ఈ వికలాంగుల వెరిఫికేషన్ ఇంకా ఒక లక్ష నలభై నలభై వేల మంది పెన్షన్లు వెరిఫికేషన్ చేయడం జరుగుతుంది. ఎప్పుడైతే ఈ వెరిఫికేషన్ పూర్తి స్థాయిలో కంప్లీట్ అవుతుందో అప్పుడే మేము కొత్త పెన్షన్లు ఇవ్వడానికి పూర్తి విషయాలను మేము సేకరించి దాని సన్నాహాలు చేసి కొత్త పెన్షన్ రిలీజ్ చేస్తామని చెప్పి చెప్పడం జరుగుతుంది. సో గవర్నమెంట్ ఏర్పడి ఇప్పటికి ఇరవై నా ఇరవై నెలలు పూర్తవుతున్నా కూడా ఈ కొత్త పెన్షన్స్ని ఇంకా ఇవ్వకపోవటం అనేది ఎలా భావిస్తారనేది మన మీ అభిప్రాయంలో మీరైతే కామెంట్ రూపంలో తెలియజేయండి. సో ఇది ఫ్రెండ్స్ ఇవాళ మన వీడియో. ఎవరికైనా సరే ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని సబ్స్క్రైబ్ చేసుకున్న వెంటనే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేషన్ చేసుకోండి. వెంటనే మీకు అప్డేట్స్ అయితే వస్తాయి. Thank you for watching this video friends.